ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తేదీన మహాశివరాత్రి మహాపర్వదినం రాబోతున్నది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఎటువంటి ఆపదలు, విపత్తులు, యుద్ధ భయాలు కలగకుండా ఆ పరమేశ్వరుడు గ్రహాలన్నిటినీ కూడా నివృత్తి చేసి పాపగ్రహ బలా బలాలని ఆయన అడ్డుకొని ఆయన యొక్క కనుసైగల్లో పనిచేసేటటువంటి గ్రహాలన్నీ కూడా ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి జీవరాశులందరికీ, ముఖ్యంగా మనలాంటి ప్రాణులందరి మీద కూడా ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా పంచభూతాల ద్వారా కలగకూడదని, ప్రకృతిలో విలయతాండవాలు కలగకుండా ఆపాలని. ఎందుకంటే మనకి దాదాపుగా కొన్ని నెలల బట్టి కూడా ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేషమైనటువంటి దోషాలని కలగజేస్తూ విపరీతమైనటువంటి ప్రమాదాలు, యుద్ధ భయాలు, రాజకీయ నాయకుల మధ్య ఎన్నో రకాలైనటువంటి విభేదాలు, దేశాల మధ్య సరైనటువంటి ఒడంబిక లేక రకరకాలైనటువంటి సమస్యలు, ఉద్యోగరీత్యా ఎంతోమంది ఇబ్బందులు పడుట, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మన ప్రాణుల మీద ఆ పరమేశ్వరుడి యొక్క దయ కృపాకటాక్షము కలగాలని అందరూ కూడా శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తూ, ఆయన యొక్క అర్చనని చేస్తూ, చక్కగా ఆయన యొక్క నామస్మరణతో జాగరణ చేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని, ప్రపంచ లోకక్షేమాన్ని మనం కోరుకుంటూ, మరి ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల రీత్యా అంతరిక్షంలో మకర రాశిలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, కుజ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఉంటూ ఫిబ్రవరి మూడో తేదీన మరి వ్యాపార గ్రహము, ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి గ్రహము, బుద్ధికి అట్లాగే మనం మాట్లాడే మాటకి ముఖ్యమైనటువంటి గ్రహం ఏదయ్యా అంటే బుధగ్రహము. మరి ఈ బుధగ్రహము ధనిష్టా నక్షత్రము మూడో పాదంలో ఉండి కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు. అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన కల వివాహకారకుడు, అఖండమైనటువంటి భోగభాగ్య సంపదలనిచ్చేవాడు, రత్నాలని, బంగారం యొక్క నగలని, అట్లాగే సినిమా వ్యవస్థని నిలబెట్టేటటువంటి వాడు, అందానికి, ఆకర్షణీయతకి, నేత్రాలకి, మనకి నిత్య జీవితంలో కావలసినటువంటి లక్ష్మీ ప్రాప్తికి కూడా కారకుడైనటువంటి ఈ శుక్రుడు మరి ఫిబ్రవరి ఆరో తేదీన అదే ధనిష్టా నక్షత్రము మూడో పాదంలో ఉంటూ కుంభరాశిలో సంచార సంచారం ప్రారంభం చేస్తున్నాడు. మరి ఈ బుధుడు, శుక్రుడు ఇరువురు కూడా లక్ష్మీనారాయణ స్వరూపాలు, ఇరువురు కూడా జాతకరీత్యా మిత్రులు, అంటే ఫ్రెండ్స్. మరి వీరిరువురు కూడా తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి కుంభరాశిలో అడుగు పెడుతున్నారు. కానీ ఆ కుంభరాశిలో కొన్ని నెలలుగా సంచరిస్తున్నటువంటి సొంత నక్షత్రం శతభిష నక్షత్రంలో ఉంటూ పాపగ్రహమైనటువంటి ఎన్నో అపోహలని, ఎన్నో ఇబ్బందులని, భయాలని, మోసపూరితమైనటువంటి చర్యలను చేసేటటువంటి రాహువు ఛాయాగ్రహము ఆ యొక్క కుంభరాశిలోనే సంచరిస్తోంది. మరి ఆ రాహుగ్రహము యొక్క క్షేత్రంలో, శని యొక్క క్షేత్రంలో ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా సంచరించటం కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా నరాల మీద ఆరోగ్యపరంగా చూస్తే కనుక నరాలు, బుధుడు బుధుడు రాహుతో కలవడం ద్వారా నరాలు వీక్నెస్లు, అట్లాగే నత్తి ప్రబలటము, మాట్లాడే మాట యందు అపశృతులు కలగటము, ఆ బుద్ధి హీనత్వము, బుద్ధి మాంద్యతనము, మర్చిపోవటము, అలాగే వారికి ఉన్నటువంటి జ్ఞాన విద్య నశింప నశించటము, వారికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకి భంగము వాటిల్లే పరిస్థితి. ముఖ్యంగా వ్యాపార గ్రహం బుధుడు కాబట్టి వ్యాపారంలో ఎన్నో రకాల మోసాలు చేసేవారు ఉంటారు, వ్యాపారంలో మోసపోయేవారు ఉంటారు. అవసరం లేనటువంటి ఎన్నో రకాల పోస్టర్స్ కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వార్తా పత్రికల ద్వారా కానీ, మీడియాల ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ, మరి ఈ యొక్క బుధుడు రాహు కలిసి ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి అంటే చూసే వాళ్ళకి, వాటిని అనుసరించే వాళ్ళకి దోషప్రదమైనటువంటి కాలము.
మోసం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అట్లాగే ఆ మీడియాలో లేనివి ఉన్నట్టుగా ఆ పోకడలు సృష్టించి జనాన్ని మభ్యపెట్టి ధనాన్ని అపహరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క బుధుడు రాహుతో కలవటం ద్వారా ఎవరైతే సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, రచయితలు, కంటెంట్ రైటర్సు, టైప్ రైటింగ్ చేసేటటువంటి వాళ్ళు, అంటే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వారు, శిల్పకళా నైపుణ్యము కలిగినటువంటి వారు, వీరందరి పరంగా ఎక్కడో అక్కడ వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక శుక్రుడు ఈయన అందానికి ఆకర్షణకి ముఖ్య కారకుడు, ప్లస్ నేత్రాలు సరిగ్గా పనిచేయాలంటే నేత్రకారకుడు ఈయనే. నేత్రాలకి దోషం తగలాలన్నా ఇప్పుడు సరైన సమయం ఇది. ఎందుకంటే శుక్రరాహులు కలవడం ద్వారా నేత్ర దోషాలు ప్రబలుతాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలంటే శుక్రుడు చక్కగా ఉండాలి. ఆయన పాపగ్రహమైన రాహుతో కలిసి ఉండేసరికి స్త్రీపరమైనటువంటి సమస్యలు కుటుంబంలో చాలా ఎదురవుతాయి. అంటే భార్యపరంగా భర్తకి కావచ్చు, భర్తకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్స్ కావచ్చు, భార్యకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్ కనెక్షన్స్ కావచ్చు. అంటే కొంతమంది జాతకాలలో ఎక్కడైనా గనక ఈ బుధ శుక్రుడు చెడిపోయినా, రాహువు చెడ్డవాడైనా, మరి ఆయన ఇచ్చే భావాలు చెడుగా ఉన్నా కంపల్సరీ వీరికి ఎన్నో రకాలైనటువంటి వారి యొక్క జన్మరాశులు బట్టి, నక్షత్రాలను బట్టి సమస్యలు ఉద్భవిస్తాయి. అట్లాగే చిత్ర సినీ రంగంలో వాళ్ళకి లలిత కళలు అంటే భరతనాట్యం కావచ్చు, వీణ కావచ్చు, ఇంకా మా మధ్యలో వాయించేటటువంటి వారు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఆ చేనేత వస్త్ర కార్మికులు కావచ్చు, లేకపోతే భూమి లోపల తవ్వి తీసేటటువంటి బొగ్గు, ఇనప ఖనిజాలు వాటికి సంబంధించిన బిజినెస్లు వాళ్ళు కావచ్చు, బంగారపు ముద్దలు గనులు ఉంటాయి కదా, ఆ బంగారపు గని వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, బంగారము, వెండి, రత్నాలు, అట్లాగే వజ్రాలు వాటికి సంబంధించినటువంటి ఖనిజ సంపదలకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు. ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారస్తుల్లో మోసాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు సంపాదించే అవకాశాలు ఉంటాయి, మోసపోయే జనం ఎక్కువ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఆ బంగారం రేటు కావాలని పెంచేటటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుధ శుక్రులు రాహుతో కలవటము వ్యాపార రీత్యా, సినిమా రీత్యా, ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, వారి వారి పరంగా ఉన్నటువంటి ఏజెంట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండేటటువంటి బ్రోకరీ బ్రోకరీ వ్యవస్థలు కావచ్చు, లేకపోతే ఈ ఇందాక నేను చెప్పినటువంటి టైలరింగు, వార్తాపత్రికలు, సినిమా వ్యవస్థ, మీడియా, అట్లాగే రైల్వేకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే ట్రైన్ ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు ప్రయాణ సమయంలో, అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా రాహుతో కలిసినటువంటి ఈ బుధ శుక్రులకి బుధ శుక్రులు అనుభవించేటటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. అట్లాగే ముఖ్యంగా వ్యాపారస్తులైతే కనుక ఒకటి, వ్యాపారం కొనసాగాలన్నా, వ్యాపారంలో జనాకర్షణ కలగాలన్నా, వ్యాపార స్థితిగతుల్లో మార్పులు చేయాలన్నా, అట్లాగే వ్యాపారం ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, అది చిన్న వ్యాపారులైనా, మధ్యస్థ వ్యాపారులైనా, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తున్నా సరే తప్పకుండా సంప్రదించండి మా పీఠానికి. వారికి సంబంధించినటువంటి నక్షత్ర రీత్యా కొన్ని వైబ్రేషన్ థీరీని అప్లై చేస్తూ చక్కగా యంత్రాలు ఉంటాయి. అంటే వ్యాపారంలో సేల్స్ పెరగటానికి యంత్రము అనేటటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ యంత్రాన్ని చక్కగా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు వారికి ఉన్నటువంటి వ్యాపార స్థితిగతులను బట్టి ఆ యొక్క వ్యాపార యంత్రాన్ని, లక్ష్మీ యంత్రాన్ని కూడా సేల్స్ పెరగటానికి, అట్లాగే జనాకర్షణ కలగటానికి, వ్యాపారం వృద్ధి జరగటానికి, స్థిరలక్ష్మి నివాసంగా ఉండటానికి కుబేర యంత్రాలు కావచ్చు. నా యొక్క పర్యవేక్షణలో వైబ్రేషన్ థీరీ ప్రకారము వారి యొక్క పేర్లు, వారి యొక్క నక్షత్రాల రీత్యా చక్కగా ఏ వ్యాపారస్తులకి ఏ రకమైనటువంటి యంత్రము బాగుంటుంది, అట్లాగే ఏ రకమైనటువంటి వ్యాపారస్తులకి ఏ దేవుడి పూజ చేస్తే బాగుంటుంది, దేవుడి ఫోటో పెట్టుకుంటే బాగుంటుందో తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, వ్యాపార రంగంలో ఇంకా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అవకాశం ఉంటే తప్ప తప్పకుండా మా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ బుధుడు దాదాపుగా ఆ మనకి ఇరవై ఆరవ తారీఖు వరకు ఇక్కడే ఉండి నక్షత్రాలు మారుతూ మళ్ళీ వెనక్కి తిరిగి వక్రించి ఏప్రిల్ పదో తారీఖు వరకు కూడా ఈ కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శుక్రుడు ఆ మరి మార్చి ఒకటి రెండు వరకు కూడా ఇక్కడే ఉండి తర్వాత ఉచ్చస్థితికి వెళ్ళి ఆ అక్కడ శనితో కలిసి ఇంకో రకమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు కలుగుతాయి. రాహుతో కలిసినటువంటి బుధ శుక్రుల కోసము ఆ చాలా మందికి యోగ్యత కలగటానికి, వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతము, వ్యాపార అభివృద్ధి కోసము రేపు పదిహేడవ తారీఖున, అంటే మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి పదిహేడు అమావాస్య మంగళవారము అవటం, ధనిష్టా నక్షత్రం అవటం వలన ఆ రోజున విశేషంగా మా పీఠంలో విశేషమైనటువంటి హోమాలు జరుగుతున్నాయి. అది ముఖ్యంగా ఆ లక్ష్మీ సమేత లక్ష్మీ సహిత నృసింహస్వామి హోమము, మృత్యుంజయ పాశుపత హోమము, అట్లాగే వ్యాపారస్తుల కోసము లక్ష్మీ కుబేర హోమము, కొంతమంది అమావాస్య రోజులు, కొంతమందికి ఏలినాటి శని ప్రభావాలు జరుగుతున్న వారికి నవగ్రహ హోమము, నక్షత్ర హోమము విశేషంగా జరపబడుతోంది. నా యొక్క సమక్షంలో నా చేత చేయించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే అవకాశం ఉండి చేయించుకోవాలనుకుంటే తమ యొక్క గోత్రనామాదులు అవి నాతో సంప్రదించండి. నాకు నా మా యొక్క పీఠానికి ఫోన్ చేయండి. తప్పకుండా నా వంతుగా మీరు బాగుండటానికి నా ప్రయత్నం నేను చేస్తాను. కన్యారాశి కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసంలో మూడో తేదీన బుధగ్రహము అంటే వీరి యొక్క జన్మరాశ్యాధిపతి కర్మస్థానాధిపతి అయినటువంటి అంటే పదో స్థానాధిపతి బుధుడు ఆరో స్థానమైనటువంటి కుంభరాశిలో రాహుతో కలుస్తున్నాడు. అట్లాగే ద్వితీయ భాగ్యాధిపతి అత్యంత శుభుడైనటువంటి శుక్రుడు ఆరో స్థానంలో రాహుతో కలుస్తున్నాడు. ఈ యొక్క మూడింటి యొక్క మిక్సింగ్ వలన కన్యారాశి వారికి ఉద్యోగ వ్యవస్థలలో కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలు, మోసాలు. ఏ విధంగా కుటుంబీకుల్లో ఎవరో ఒకళ్ళు ఉద్యోగం ఇప్పించడానికి కాస్త మీ యొక్క మాట సహాయం కావాలి అని చెప్పి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు భార్య తరపు, బంధువుల తరపు, లేకపోతే భర్త తరపు ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని ఆశ్రయిస్తారు. స్త్రీలైనా పురుషులైనా ఎవరికైనా కానీ ఇచ్చినప్పుడు మీరు అక్కడ ఉద్యోగాలు ఉన్నా లేకపోయినా మొహమాటం కొద్దీ వీళ్ళకి మాటిస్తారు. ఇక అక్కడ మీ యొక్క అన్వేషణ ప్రారంభమవుతుంది. అంటే మీకు అవసరం లేని మాటలు చెప్పాలి వీరి గురించి. వీరు చదివిన చదువుకి అక్కడ ఉద్యోగానికి సంబంధమే ఉండదు, ఆ క్వాలిఫికేషన్కి. మీరు మాటలు చెప్పటము, దాని ద్వారా మీ ఉద్యోగానికి ఎసరొచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు సహాయం చేయాలనుకున్నా అక్కడ మీకు కొన్ని అవమానాలు, మీ మీద అనుమానాలు పెరిగే అవకాశం ఉంటుంది. అది ఏ ఉద్యోగం, బ్యాంకింగా లేకపోతే వ్యాపారమా, వ్యాపారంలోనైనా సరే మీరు ఎవరినో తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు, వాడు ఏ చోరత్వం చేస్తాడో లేకపోతే ఏదో ఒకటి మిస్టేక్ చేస్తాడో, ఆ వ్యవహారం మీ మీదకి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ఆరోగ్య విషయంలో మీకు కొన్ని ఒడిదుడుకులు తప్పవు. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, పేగులకి సంబంధించినటువంటి పూత, లేకపోతే పేగులకి సంబంధించినటువంటి కొన్ని డైజెస్టివ్ ఇబ్బందులు పడటము, మూర్ఛ వ్యాధుల పరంగా మీరు కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవటము, అట్లాగే కుటుంబంలో మీరు ఏది మాట్లాడినా ముఖ్యంగా ధన విషయంలో కావచ్చు, ఫుడ్ రిలేటెడ్ విషయంలో కావచ్చు కన్యారాశి వారు, లేకపోతే మీరు చేసే వాణిజ్యము బిజినెస్లో కావచ్చు, ఫుడ్ బిజినెస్ కావచ్చు, లేకపోతే ఏ రకమైన బిజినెస్లో కావచ్చు, మోసాలు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి.
మోసపూరితమైన చర్యల ద్వారా ధనాన్ని నష్టపోయే పరిస్థితి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఏదో రూపకంగా దూర ప్రయాణాల విషయంలోనో, లేకపోతే తండ్రి గారి యొక్క మాట ద్వారా, అంటే వీరి తండ్రి మాట ద్వారానో వారి తండ్రి మాట ద్వారానో మీ కుటుంబంలో మీ మధ్య సంభాషణ లోపము కలిగి వాగ్వాదాలు కలిగి ఆ కుటుంబాలు చీలిపోవటము, భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత లోపించటము, వారి మధ్య ఎడబాటు వచ్చే అవకాశాలు. అట్లాగే ఆ ఎవరైనా స్త్రీ సంబంధిత విషయాల పరంగా మీరు ధనాన్ని అప్పిప్పించటము, లేకపోతే వారిని ఉద్యోగంలో పెట్టడం ద్వారానో, ఉద్యోగంలో వారికి మాట ఇవ్వడం ద్వారానో మీకు ఉద్యోగం ఇప్పిస్తానని, దానివల్ల కూడా మీకు కలిగేటటువంటి సమస్యలు చాలా ఘోరంగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు పోయే స్త్రీలు ఆ ఆ యొక్క స్త్రీయే మిమ్మల్ని అవమానించే పరిస్థితి, అనుమానించే పరిస్థితి, ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి భార్య మిమ్మల్ని అనుమానించే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే, ఎవరైనా సరే ఉద్యోగరీత్యా ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చినా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఆ మీకున్నటువంటి ఆహ్లాదము, మీకున్నటువంటి ఆ తపన, లేకపోతే మీకున్నటువంటి నేను ఇట్లాగే ఉంటాను, అందరితో కలుపుగోలుగా ఉంటాను అని చెప్పి అనే రోజులు కాదు ఇవి. దాని ద్వారా ఇంట్లో భార్య కావచ్చు, భర్త కావచ్చు, అణువణువునా మిమ్మల్ని పరీక్షించే పరిస్థితి కావచ్చు. దాని ద్వారా మీ కుటుంబంలో చీలికలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి కన్యారాశి వారు. అట్లాగే మీరు ఆశించినటువంటి ఫలితం దక్కకపోవచ్చు వ్యాపారంలో. పది రూపాయలు పెడితే ఏడు రూపాయలే రావచ్చు. అట్లాని కంగారు పడకండి. అన్ని రోజులు ఒకలా ఉండవు. మనకంటూ ఒక రోజు వస్తుంది. ఓపిక, సహనం ఉండాలి. అట్లాగే శత్రువుల్ని ఎదిరించేటటువంటి ఆ మానసిక స్థితి, సంభాషణ చాతుర్యత పెంచుకోండి. పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గణపతి ఆరాధన చేయండి. అట్లాగే మీకున్నటువంటి అనారోగ్య దోష నివృత్తి కోసము ధన్వంతరి మంత్రాన్ని చదవండి. లేకపోతే విష్ణు సహస్రనామంలో మీ జన్మ నక్షత్రానికి సంబంధించినటువంటి నామాన్ని చదవండి. అలాగే ముఖ్యంగా రోగ నివృత్తి కలగటానికి మీ సొంత ప్రయత్నం, మీ యొక్క కఠిన శ్రమ మీరు చేయాలి. వ్యాయామం చేయాలి. దానికి తగ్గట్టుగా మీరు ప్రవర్తించాలి. తినే ఆహారం విషయంలో కూడా కొన్ని నిబంధనలు పెట్టుకోండి. లేకపోతే ఆరోగ్యం మీద దెబ్బపడి అది ధన రూపంలో ఖర్చు అవుతుంది. అలాగే అప్పు చేయాల్సిన పరిస్థితి, అంటే తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, లేకపోతే కొంతమంది ఇళ్లల్లో ఆ కన్న తండ్రులు ఊరినే ప్రయాణాలు పెట్టుకుంటూ ఉంటారు. దానికి కొడుకునో కూతురునో డబ్బులు అడుగుతూ ఉంటారు. అది పరంపరగా వీరిస్తూ ఉంటారు. దాని ద్వారా కూడా వీరికి ధన నష్టము, అప్పు చేయాల్సిన పరిస్థితి కలుగుతుంది. కుటుంబంలో ఒకరి మీద ఒకరికి నిందలు వేసుకునే స్వభావాలు పెరుగుతాయి.
ఉద్యోగాదుల్లో మీకు కష్టపడిన దానికి సరైనటువంటి ఫలితం దక్కకపోయినా ధనం వస్తుంది అనేటటువంటి ఆలోచనతో మీరు ఇంకా పడ్డ కష్టానికన్నా ఇంకా రెట్టింపు కష్టాన్ని పడడానికి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ధనం రావడం విషయంలో మాత్రము ఎన్నో మెలికలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. వస్తుందనుకుంటారు కానీ అది అన్యథా వేరే రూపంగా వెళ్ళిపోతుంది. డబ్బు తీసుకొని వస్తారు. సపోజ్ ఒక బ్యాంకింగ్ వ్యవస్థలో ఒక బ్యాంకులో మీరు ఏదో బంగారం తాకట్టు పెట్టారు, కొంచెం ఎక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలండి. తాకట్టు పెట్టారు, సంతకాలు అయిపోయినాయి, డబ్బులు చేతిలోనో బ్యాగ్లోనో పట్టుకుంటారు, బయటకు వస్తారు, ఎవరో తెలిసినట్టుగా మాట్లాడతారు. మీరు వెహికల్ ఎక్కినప్పుడు అద్దాలు వేయటం మర్చిపోకండి, అద్దాలు వేయండి. అంటే ఇవన్నీ లోక సహజంగా కాదు, ఇక్కడ ప్రతిదీ కూడా అద్దాలు శుక్రుడికి సంబంధించి, బ్యాగ్ అనేటటువంటిది బుధుడికి సంబంధించింది, రాహు అనేటటువంటిది చోరత్వము. ఆరో స్థానంలో శుక్ర బుధులు ఉన్నారు, అంటే ధనపరమైనటువంటి చోరత్వము జరగటానికి అవకాశం ఉంది. దాని ద్వారా అది మీ ఉద్యోగం ద్వారా డబ్బు కావచ్చు, మీ తండ్రికి సంబంధించిన డబ్బు కావచ్చు, లేకపోతే తండ్రి ఆస్తి అమ్మగా వచ్చినటువంటి డబ్బులు కావచ్చు, లేకపోతే కుటుంబ పరంగా మేనత్తలో మేనమామలో వాళ్ళు మిమ్మల్ని సహాయం అడిగితే మీరు దాని పరంగా వెళ్ళొచ్చు. మీ యొక్క స్వయంకృతాపరాధం వలన కూడా చోరత్వాలు జరిగి మీ మీద నిందలు, అవి ఒక్కోసారి కోర్టు కేసుల దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కన్యారాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. తినే ఫుడ్ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, ప్రయాణాల విషయంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతృప్తి పొందడానికి ప్రయత్నం చేయండి. ఉన్నటువంటి ఉద్యోగంలో సంతృప్తి పొందండి. అంతేగాని ఇక్కడి నుంచి నేను వేరే చోటకి వెళ్తాననే ప్రయత్నాలు చేయకండి, అంత బాలేదు. భార్యాభర్తలు అయితే కనుక ఒకరి మీద ఒకరు అనుమానాలు లేకుండా, ఏదైనా అనుమానం కలిగితే దానికి తగ్గట్టుగా చక్కగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ మనసులో ఉన్నటువంటి మర్మాల్ని తీసేసుకోండి. దాన్ని లోపల పెంచి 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 సందర్భంగాని సందర్భంలో ఎప్పుడో ఎప్పుడో జరిగిన విషయాన్ని ఇప్పుడు మాట్లాడారు అనుకోండి, అవతల వాడు చెప్పొద్దు, అది భర్త కావచ్చు, స్త్రీ కావచ్చు. కొంతమంది ఆ లక్షణాలు కూడా ఉంటాయి, ఎప్పుడో జరిగిపోయి ఉంటాయి, అవన్నీ ఇప్పుడు ఎత్తుతారు, వీడికి గుర్తుండద్దు, లేకపోతే ఆవిడకి గుర్తుండద్దు. అక్కడ అనుమానాలు, లేకపోతే ఒకరి మీద ఒకరు నిందలేసుకోవటం, మాట మాట పెంచుకోవటం, కుటుంబంలో లేనిపోని వ్యవస్థలు దురవస్థలు జరగటం. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రుడు రాహుతో కలిసి ఉండటం ద్వారా స్త్రీ వలన, భార్య కావచ్చు, బయట ఉద్యోగంలో ఉద్యోగం ద్వారా కలిగేటటువంటి స్త్రీ కావచ్చు, లేకపోతే వ్యాపారం ద్వారా ఎవరైనా పరిచయమైన స్త్రీ కావచ్చు, లేకపోతే ఒక వ్యాయామశాలలో పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు, అంటే స్త్రీల వలన మీకు కొంత నిందలు, అపనిందలు, లేనిపోని ఎలిగేషన్స్, లిటిగేషన్స్, వీటి వలన మీకు ఆర్థిక ధన నష్టము కలగటానికి అవకాశం ఉంటుంది. మీకున్న ఆలోచన శక్తి కూడా నిర్వీర్యం అవుతుంది. జాగ్రత్తగా ఉండండి.
మీరు తప్పకుండా శుక్ర శుక్రగ్రహానికి రాహుగ్రహానికి సంబంధించినటువంటి దోషాన్ని వదిలించుకోవాలంటే కనకధారా స్తోత్రాన్ని నిత్యము చదవండి, దుర్గాదేవి నామస్మరణ చేయండి, ఏదైనా చండీ హోమాలు లాంటివి వాటిలో పాల్గొనండి. లేదా పీఠంలో మేము చేసేటటువంటి ఈ పదిహేడవ తారీఖున ఆ స్వామివారి యొక్క హోమము నవగ్రహ హోమంలో మీరు కూడా తప్పకుండా పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.